అండి అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా పచ్చని పొలాల మధ్య కీలేరులో అయితే క్యాప్సికమ్ బజ్జీ చేస్తున్నామండి. అదిగోండి, అక్కడైతే పొయ్యి వెలిగించాము. ఆవులు మేపుకుంటూ మా కీలేరులో అయితే చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పచ్చని వాతావరణాన్ని చూపిస్తాము, మా పల్లెటూరు వాతావరణాన్ని లాస్ట్ వరకు చూడండి. కట్ చేసేద్దాం రండి క్యాప్సికమ్ ఫస్ట్. క్యాప్సికమ్ని అయితే ఇలా కట్ చేసుకుందామండి. చూడండి, ఇద్దో ఇలాగన్నమాట. ఇలా కట్ చేసుకుందాం. పైన లోపల ఉన్న ఇత్తులైతే తీసేద్దాము. కట్ చేసుకున్న తర్వాత తీద్దాము. చేను దగ్గర ఏం వంటన్నా చేయని చాలా బాగుంటుందండి. నేను చాలా కష్టపడి కట్టెల పొయ్యి మీద ఇలా అయితే చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలా లోపల ఉన్న గింజలను అయితే ఇలా తీసేసుకుందాం.
లేదు.
నువ్వు సెట్ చేయప్ప నువ్వు.
యాడ సెట్ చేసేది?
అందుకే అప్పుడే నేను చెప్పింది రావు కాక ముందే.
క్యాప్సికమ్ అయితే ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తనాలు అయితే తీసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు దీన్ని కాసేపు అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పిండి అయితే కలిపేసుకుందామండి. అందుకోసం ముందుగా గిన్నె అయితే తెచ్చుకున్నాను. నీళ్ళైతే పోసుకుందాం. ఉప్పు అన్ని కవర్లో తెచ్చుకున్నాను, ఎందుకంటే చేను దగ్గర కీలేరులో మా ఇల్లు దాదాపుగా 1 కిలోమీటర్ పైన ఉంటుంది ఇటు నుంచి. అందుకోసం రాళ్ళు ఉప్పు కొంతసేపు కరగబెట్టుకుందాం.
బీడీ కూడా చూసారు ఇది. పెరికేసినారు రెండులా వస్తా ఉండు. వీళ్ళు దీని నడమంతా గాజు మళ్ళీ కోసిరే ఇంకేం అయిపోయింది. చెప్తాను చెప్తాను.
ఇప్పుడు శనగపిండి అయితే వేసుకుందామండి.
ఎట్లా మడి?
శనగపిండి పావు కిలో వేసుకున్నాను.
కోసింది అదంతా అయిపోయా.
ఇది బియ్యపిండి జల్లించి పెట్టుకున్న వేలండి. కారం అయితే వేసుకుందామండి.
రెండు బ్యాగులు పోకుండా.
అలాగే వంట సోడా అంత ప్యాకెట్లో తెచ్చుకున్నాను, కొంచెం సరిపోయే మాత్రము. వంట సోడా అయితే వేసుకుందామండి. వంట సోడా వేసుకుని ఇంకా నీళ్ళు అయితే పోసుకుందాము.
ఉండు పొలంలో.
పోసుకొని బాగా కలుపుకుందాం.
అడుగుతాను ఉండు అయితే.
కొట్టేస్తుంది మొన్న. ఇంకేం 3 దినాలు అయిపోయి
మా ఆవులు గొర్రెలు మేస్తా ఉన్నాయి అన్నమాట.
1.20కి ఇచ్చింది మనకి. వాడు మళ్ళీ ఏమో డౌన్ అని చెప్పేసి 1.10. మందులు తక్కువే,
పిండి అయితే కలుపుకున్నానండి. ఇలా జారుడులాగా ఉండే లాగైతే కలుపుకుంటే చాలు.
మందులు చాలా తక్కువ కొట్టింది.
చేను దగ్గర ఎలా చేసినా బాగుంటుంది.
ఏమి మందులు దానికి దినం అవ్వాలి. మాట్లాడాలి.
ఇప్పుడు పొయ్యి అయితే వెలిగించేసారండి మా అన్నోళ్ళు, పెట్టేస్తాము. ఇట్లా నాయ చెప్పన్నా,
హాయ్.
మా మామ ఆయ చెప్తాడు. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. చాలన్నమాట, చాలు కదన్నా.
చాలా సూపర్గా ఉంటాను.
ఆయిల్ వేడయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఆవులు మేస్తూ ఉన్నాయి, ఇక్కడ గొర్రెలు మేస్తూ ఉన్నాయి. మేము ఈడైతే బజ్జీలు చేస్తూ ఉండము
గాడి తోలుతుంది.
అండి. అన్న అయితే తోటలో పోయి ఇప్పుడే బెండకాయలు పెరుకొచ్చాడు. బెండకాయలతో కూడా బజ్జీలు వేస్తామన్నమాట.
రెండు నిమిషాలా?
మూడు మూడుగా అట్లా కట్ చేయన్న.
పెద్ద పెద్దగా ఉంటే నాలుగు.
ఇప్పుడైతే మనము క్యాప్సికమ్ బజ్జీలు వేసేద్దామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా అలా అలా అద్ది అద్ది వేసుకుంటే ఈ మాడానికి భలే ఉంటుందబ్బా. ఇవి అయ్యే కొందరికి అన్న అయితే బెండకాయలు రెడీ చేసేస్తాడు.
చెప్పు.
ఇప్పుడైతే తిరగేసుకుందామండి. అబ్బబ్బా అబ్బా అబ్బా, భలే ఉన్నాయి బజ్జీలు. చూస్తా ఉంటే నోరూరిపోతుంది. నిమ్మకాయ పిండుకొని తింటే అదర్స్ కదన్నా. ఇంకొక ప్లేట్ ఉంటే బాగుండన్నా వేసుకునేకి. నేను క్యాప్సికమ్ బజ్జీ అయితే ఒక వాయి ఇలా ఎత్తి వేసుకున్నాను. కాలిపోయాయి అన్నమాట. ఇప్పుడు క్యాప్సికమ్ వేద్దామా, బెండకాయ వేద్దామా అన్న?
యాదే అంగ అంతా వేసేదే
అంతా వేసేదే.
ఒక బిరు బెండకాయ.
ఒకసారి బెండకాయ, ఇప్పుడైతే బెండకాయ వేస్తున్నానండి.
ఆతే పచ్చిమిరపకాయలు
పచ్చిమిరపకాయలు వేసేద్దాం లాస్ట్లో. పిండి మిగిలితే వేసేద్దామన్నా.
నా అన్న అయితే నానా కష్టం పడి ఊపుతా ఉన్నాడు.
ఈ సిచ్యువేషన్ అట్లుండేది ఈడ ఇప్పుడు తేమ లేకుంటే.
తేమ.
ఈ క్లైమేట్లో ఈ కీలేరులో బజ్జీలు చేయాలంటే గ్రేట్ కదా. అయ్యా
అందుకే అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎట్లుంది ఇప్పుడు ఈ బజ్జీలకి మానానికి?
ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా ఉంటే రండి తినేసి పోదురు.
ఇప్పుడే ఏడిపోయింది ఎవరికన్నా.
పోస్ట్ చేసినాక.
అమ్మా ఆ మాట చెప్తుంది, మాకు ముందుగా చెప్పింటారు రామా.
చాలు కదా.
బెండకాయల బజ్జీలు అన్నమాట. క్యాప్సికమ్ బజ్జీలు కాల్చేసాం, తినేసాం. అంటే ఫస్ట్ వాయి ఇది బెండకాయ బజ్జీ. ఇప్పుడు మళ్ళీ క్యాప్సికమ్ బజ్జీలు అయితే వేస్తాము. సెకండ్ వాయి అన్నమాట. క్యాప్సికమ్ బజ్జీలు రెండోసారి కూడా వేసి ఎత్తేసాను. టమోటా చట్నీ అంటే చాలా బాగుండిందండి. నెక్స్ట్ టైం ట్రై చేస్తాం కదన్నా.
నేనేం పెద్దగా
అన్నా చెల్లెలు కాలుస్తూ ఉండామన్నమాట బజ్జీలు. బెండకాయ బజ్జీ అండి, లాకరి వరకు ఉండే కాలే నా వల్ల. మధ్యలోనే టేస్ట్ చేస్తాను అనమాట. ఇలా తినుకుంటూ కాలుస్తూ ఉంటే భలే ఉంది, సూపర్. ఇది బెండకాయ బజ్జీ, ఇది క్యాప్సికమ్ బజ్జీ. ఎట్లుందన్నా టేస్ట్ చెప్పన్నా?
నువ్వు ఎంత బిన్నా కాలిస్తే అంత బిన్నా మేలు. వాన వచ్చే అనుకో,
చూడండి ఆకాశం కమ్మేసింది అట్లే.
నేను సిటి సిటి సిటా అంటుంది అనక.
ఎంత సాహసం చేయండి మేము ఇప్పుడు. ఇలా అంతా కలిసేలాగా. అదర్స్
సూపర్.
సూపర్. ఇలా కాలినివి కాలినివి పక్కకెత్తేసేసి
నువ్వు వచ్చిండ్రా.
తింటే కదా ఎత్తుకొని.
తినండి.
ఎక్కువ మామ.
బెండకాయ బజ్జీ ఎట్లుందా? బాగుంది.
బెండకాయ బజ్జీ బాగుందా, క్యాప్సికమ్ బజ్జీ బాగుందా అన్న?
రెండు బాగున్నాయి. అదే దానికి కొంచెం ఉప్పు కారం రవ్వ తక్కువ.
చట్నీ ఉండింటే బాగుండింటది.
చూసే లాంగా ఈ మాది
నూనె కూడా ఎత్తుకొచ్చేసింది కదా అమ్మ.
నూనె కాకపోతే బజ్జీ కావాలి కదన్నా.
అర కేజీ నూనె.
అంతే. ఎట్లుందన్నా?
బాగానే ఉందమ్మా.
చాలా బాగుందా?
బాగుందమ్మా టేస్ట్.
తినండి తినండి, నిమ్మకాయ పిండుకొని తినండి. ఎట్లుందో టేస్ట్ అయితే చెప్పండి. ఫైనల్గా బజ్జీలు అయితే టేకాకులో పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే భలే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఏమన్నా బాగున్నాయి బజ్జీలు?
బాగున్నాయి.
నీళ్ళు ఉన్నాయా?
Okay, bye.
పెద్ద మడుగులా?